హాయ్ అందరూ నమస్తే, నేను మీ శ్రీనివాస్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఘోరంగా ఓడిపోయి ఘోర ఓటమితో పదకొండు సీట్లు పరిమితమై ఎక్కడ ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సో చాలా సందర్భాల్లో ఇదే కూటమి పార్టీలో ఉండేటువంటి పెద్దలు కానీ మినిస్టర్స్ కానీ ఇలాగ ఆ స్థాయి నాయకులందరూ కూడా చెప్పేది ఏంటంటే జస్ట్ ఒక పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే, ఆఫ్టర్ ఆల్ పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే. సో ఇంకా కొన్ని కొన్ని విషయాలు కూడా చెప్తూ ఉంటారు కదా. ఒక ఆఫ్టర్ ఆల్ పులివెందుల ఎమ్మెల్యే గురించి పదే పదే జగన్మోహన్ రెడ్డి గారి మాట లేకుండా, జగన్మోహన్ రెడ్డి గారి పదం అంటే తా మాట ఇచ్చేసుకోకుండా ఏ కార్యక్రమం జరిగిందా అంటే జరగలేదని చెప్పొచ్చు. సో దానికి వీళ్ళు చెప్పేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అరాచకాలు, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి తప్పులు పాపాలు అన్నీ అని చెప్పేసి అని చెప్తూ ఉంటే కూటమి పార్టీ వర్గాలన్నమాట. అయితే నేను ఇదంతా ఎందుకు చెప్తూ ఉన్నానంటే ఈ ప్రభుత్వం వచ్చింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నచ్చలేదు, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన నచ్చలేదు అనే కదా మనకి ఇంత అబ్సల్యూట్ మెజారిటీ ఇచ్చారు. మీరు పరిపాలన చేయండి అమ్మా, మీరు పరిపాలన చేసి ఒక మంచి పరిపాలన అందించి అభివృద్ధి చూపించండి, అప్పులు తగ్గించండి, సంపద సృష్టించండి, సృష్టిస్తామన్నారు కాబట్టి సంపద సృష్టించండి, సృష్టించి ఒక మంచి పరిపాలన అందించండి. ఒక ఎంప్లాయ్మెంట్ అన్నారు, జాబ్ క్యాలెండర్ అన్నారు, జాబ్స్ ఇస్తామన్నారు, ఏ ఇయర్ కూడా మేము ఈ జాబ్స్ ఇస్తామని చెప్పి జాబ్స్ క్యాలెండర్ అన్నారు. అంటే ఇలా చాలా రకాలు చెప్పు చెప్పి చెప్పుకుంటూ వచ్చారు కాబట్టి సో ఇవన్నీ కూడా మనం చేసి చూపించాలి. మరీ ముఖ్యంగా ప్రజలు ఏం కోరుకుంటున్నారంటే మంచి పరిపాలన, అంటే శాంతి భద్రతలు అంటే ఇప్పుడు ఏంటంటే ఇలా అరాచకం, ఇలా ఇంటి పైన దాడులు అవన్నీ కాదు కదా. సరే ఇవన్నీ ఏంటంటే జరుగుతూ ఉన్నాయి కదా. అయితే ఇక్కడ నేను ఈ వీడియోలు చెప్పాలి అనుకుంటుంది ఏంటంటే కోడికత్తితో దాడి చేయించుకుంది జగన్మోహన్ రెడ్డి, కోడికత్తి డ్రామా ఆడింది, ఏ ఏముంది జస్ట్ కోడికత్తే కదా, కోడికత్తి ఏమైపోద్ది జస్ట్ అంటే దాన్ని ఒక చాలా సింప్లిఫై చేసి చాలా చిన్నది చేసి చూపించింది వీళ్ళే. కోడికత్తితో దాడి చేయించుకొని కోడికత్తి డ్రామా ఆడింది జగన్మోహన్ రెడ్డే అనేసి చెప్పారు. అలాగే ఒక సభలో అప్పుడు ఎలక్షన్స్ సందర్భంగా జరిగేటువంటి ఒక దీనిలో గులకరాయి, రాయి కూడా కాదంటే ఒక గులకరాయితో దాడి చేయించుకుంది కూడా జగన్మోహన్ రెడ్డే. అలాగా గులక గులకరాయి వేపించుకొని ఒక డ్రామా ఆడింది జగన్మోహన్ రెడ్డే అని చెప్పి చెప్పారు. అలాగే మనకి ఈ ప్రభుత్వం వచ్చిన కొత్తలో విజయవాడలో ఒక ఇది జరిగే ఒక ముంపు మొత్తం జరిగింది కదా. సో ఆ ముంపుకు గల కారణం కూడా జగన్మోహన్ రెడ్డే. జగన్మోహన్ రెడ్డే ఇదంతా కూడా చేపించాడు. జగన్మోహన్ రెడ్డి అక్కడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర పడవలు బోట్లు పెద్ద ఎత్తున అక్కడ అడ్డం పెట్టేసి మొత్తం వరదంతా తీసుకొచ్చి విజయవాడ ముంపుకి ముంపు గురయ్యేలా జగన్మోహన్ రెడ్డి ఇలా చేశాడు. దీని అంతా కూడా చేసింది జగన్మోహన్ రెడ్డే అని చెప్పేసి అని కూడా చెప్పారు. అది మనం నమ్మాలి, ఖచ్చితంగా నమ్మాలి, నమ్మి తీరాలని చెప్పేసి అని పెద్ద ఎత్తున ఆ రోజు పేపర్లో, వీడియోస్లో, రకరకాల యూట్యూబ్ ఛానల్స్లో వీడియోస్ మనం చూసాం మనం. సో తర్వాత ఏం జరిగింది, అది నమ్మాలి, కోడికత్తి డ్రామాని నమ్మాలి, గులకరాయి డ్రామాని నమ్మాలి. అలాగే ప్రకాశం బ్యారేజ్ దగ్గర బోట్లు పెట్టి అడ్డంగా పెట్టి ఇచ్చేసింది జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి అంటే మనం నమ్మాలి ఖచ్చితంగా.
ఇది మనం చూసాం కదా, చేసాం. అలాగే ఇక్కడ పొదిలో లేదా ప్రకాశం జిల్లాలో ఒక పర్యటనలో వెళ్ళే సందర్భంగా ఆ పార్టీ కార్యకర్త నరసయ్య అనే వ్యక్తి ఎవరు అనుకుంటా అక్కడ కాన్వాయ్ టైర్ కింద పడి, అలా టైర్ కింద పడి పడే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి తెలిసి కూడా అలా తోసుకుంటూ వెళ్ళిపోయాడు. మానవత్వం లేదు జగన్మోహన్ రెడ్డికి, అసలు ఇదే లేదు అదేం చెప్పేసి అని చెప్పేసి అని పెద్ద ఎత్తున ఆ రోజు ఇదంతా ఒక ఏ ఏ ఏ ఫ్యాబ్రికేట్ వీడియో అని చెప్పేసి అని ఇలా అక్కడ కోర్టు కూడా నమ్మడం ఇదంతా జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి అది చేసి చేయించాడు. ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా జగన్మోహన్ రెడ్డి ఇది చేయించాడని చేశాడంటే మనం నమ్మాలి, ఖచ్చితంగా ఈ ప్రజలందరూ నమ్మేయాలి అనేది ఈ కూటమి ప్రభుత్వం తాలూకా ఒక వెర్షన్ అనమాట. ఈరోజు టీటీడీకి సంబంధించినటువంటి కల్తీ నెయ్యికి సంబంధించి కూడా మనం చూస్తే ఫస్ట్ ఏం మాట్లాడారు సెప్టెంబర్లో, ఈ ప్రభుత్వం వచ్చిన కొత్తలో సెప్టెంబర్లో సీఎం గారు ఏం మాట్లాడారు, డిప్యూటీ సీఎం గారు ఏం మాట్లాడారు మనం అందరం చూస్తాం. మనం చూడడమే కాదండి, ఆ రోజుల్లో ఇంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం, చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా చాలా మానసిక క్షోభ అనుభవించారు. ఒక భక్తుల మనోభావాలు అంటారు కదా, కోట్లాది మంది భక్తులు దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి శ్రీవారి భక్తుల మనోభావాలు ఆ రోజు చాలా దెబ్బతున్నాయి. చాలా మానసికంగా వాళ్ళ వాళ్ళ మెంటల్గా వాళ్ళు ఏంటంటే శ్రీవారి ప్రసాదాన్ని అంత దీనిగా మనం తీసుకుంటాం. అటువంటి ప్రసాదంలో, అటువంటి పవిత్రమైనటువంటి ఒక ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసిపోయింది, ఆవు కొవ్వు కలిసింది, పంది కొవ్వు కలిసింది, చేప నూనె కలిసింది, జంతువుల అవశేషాలు కలిసింది అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం జరిగిందా లేదా? సో అప్పుడు నిజంగా అయితే వీళ్ళు ఏదైతే చెప్పారో నమ్ నమ్మాలి, ఖచ్చితంగా నమ్మారు ఆ రోజు. ఎందుకంటే సీఎం గారు చెప్పారు, డిప్యూటీ సీఎం గారు చెప్పారు. మరి ఈ రోజు వచ్చిన రిపోర్ట్ ఏంటంటే కల్తీ ఉందని, లేకపోతే ఏదో ఫినాయిల్ కలిపారని, ఇంకేదేదో చెప్తా ఉన్నారనమాట. అంటే ఏం ఏం జరిగినా ఏం చేసినా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు అనేది. అంటే నేను ఇక్కడ అనేది ఏంటంటే పార్టీల పరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా, తెలుగుదేశం పార్టీ అయినా, జనసేన పార్టీ అయినా, ఏ పార్టీ అయినా కానీ ప్రత్యర్థులుగా మేము ఈ రాజకీయాలు చేసుకోవచ్చు, తప్పేం లేదు, చేసుకుంటే రకరకాల విషయాలు ఉన్నాయి, చేసుకోవచ్చు, చేయొచ్చు. కానీ ప్రజలు ఇక్కడ భక్తులకు సంబంధించిన మనోభావాలు కానీ ప్రజలు కానీ మనం ఏం చెప్తే అది మనం ఏ ఏ ఏం చూపిస్తే అదంతా నమ్మేస్తే నమ్మేయాలి అనేటువంటి ఒక ధోరణి ఎంతవరకు కరెక్ట్? ప్రజలు ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయండి, కోడికత్తి ఉంది, గులకరాయి ఉంది, ఇవన్నీ మనం ఏం నిరూపించామా? ఇందులో ఇగో దోషి జగన్మోహన్ రెడ్డి అన్నామా? ఖచ్చితంగా దోషి అయితే చూపించండి. నేననేది ఏంటంటే ఖచ్చితంగా దోషి అనుకుంటే కనుక ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చూపించండి. అలాగే ప్రకాశం బ్యారేజ్ ఇలా చేసి మొత్తం ముంపు గురయ్యాడు జగన్మోహన్ రెడ్డి అన్నారు, అందులో దోషిగా జగన్మోహన్ రెడ్డి గారిని నేను చూపించగలిగాం మనం. అలాగే ఈరోజు మనం ఏది ఏదైతే చెప్పామో తిరుమల తిరుపతి లడ్డూకు సంబంధించి జంతువుల కొవ్వు అన్నాం, జంతువుల అవశేషాలు కలిసి అన్నాం. సో ఆ రోజు ఎంతమంది ఎంత ఇబ్బంది పడ్డారండి? సో ఖచ్చితంగా ఇబ్బంది పడ్డారు. సరే, ఇప్పటికీ ఈరోజు సిట్ ఏదైతే సుప్రీంకోర్టు ఆదేశాలతో సిబిఐ ఆధ్వర్యంలో సిట్ ఏం తేల్చింది? సో దీనికి కూడా రకరకాల ఇది జరుగుతూ ఉన్నాయన్నమాట. నేననేది ఏంటంటే ఆ రోజు ఏం మనం మనం మాట్లాడాం, ఏ బేస్ ఏ దేని బేస్ చేసుకుని మనం మాట్లాడడం, ఏదో ఏ చిన్నోలో మాట్లాడితే వేరే విషయం ఉంది. ఒక స్థాయి ఉన్నటువంటి నాయకులు మాట్లాడినప్పుడు సో దానికి సంబంధించి ఏమైనా లేదు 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 మేము ఇలా కాదు అని చెప్పేసి అన్నామా కాదు అంటే ఇక్కడ అనేది ఓవరాల్గా ఏంటంటే ఏం చేసినా జగన్మోహన్ రెడ్డి గారే చేశారు, జగన్మోహన్ రెడ్డి చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఇదంతా చేస్తారని చెప్పేసి చూపించేటువంటి ఒక దీనిలో అంటే ఏం చేసింది ఏంటి? ఇప్పుడు ఇప్పుడు మీకు ప్రత్యర్థి పార్టీగా ఉన్నది only party Y S R Congress party. Y S R Congress party చిన్న పార్టీ, మీ దృష్టిలో పదకొండు సీట్లు వచ్చినటువంటి పార్టీ. సో దానికోసం మనం పదే పదే అంటే తీసుకురావటం వలన ఈరోజు ఈ ఏమని నిరూపిద్దామని ప్రజలకి? సో నేను అనేది ఏంటంటే తప్పు చేస్తే నోట్ చివరిగా నేను చెప్పొచ్చేది ఏంటంటే తప్పు జరుగుండి ఉంటే కనుక, తప్పు చేసి ఉంటే కనుక ఏ ఒక్కరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మీ భాషలో చెప్పాలంటే పెద్ద తలకాయలైనా తిమింగలాలైనా లేకపోతే ఎవరైనా తీసుకెళ్ళి బొక్కలో పెట్టండి, తీసుకెళ్ళి ఇగో ఇలా చేశారని చెప్పి చెప్పండి. అంతేగాని రోజుకి ప్రజలకి ఎందుకు ఇదంత అవసరం లేదు కదా. పరిపాలించమని మీకు ఇచ్చారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలన నచ్చలేదన్నారు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన దుష్ప్రచారం చేశారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారం ప్రచారాన్ని నమ్మారా, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిజంగానే అది తప్పు చేసిందని ఇదయ్యారా, ఏదైనా కావచ్చు. లేదు ఈవీఎంలు అంటారు, ఈవీఎంల గురించి ఒక సైంటిఫిక్ ఇది లేదు కాబట్టి దాని గురించి ఈవీఎంల వల్ల ఇదయ్యారని నేను చెప్పను. అయితే ఇక్కడ ఏంటంటే ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైనా ఏం జరిగినా ఏం చేసినా జగన్మోహన్ రెడ్డి చేశారు, జగన్మోహన్ రెడ్డిని డీగ్రేడ్ చేయాలి అనేటువంటి ఒక కార్యక్రమాలు దీనిలో ఇలా పదే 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 వస్తూ ఉన్న విషయాల్ని ప్రజలకు వచ్చే ఉపయోగం ఏమీ లేదు. ప్రజల్ని పదే పదే ఈ న్యూస్లు చూడాలని కూడా ఏ ఒక్కరు కోరుకోవట్లేదు. ఏదైతే అన్నామో ఏదైతే చెప్పామో దాని దాన్ని చేసి చూపించాలని అయితే కోరుకుంటున్నాం. లేదు తప్పు చేశారంటే కనుక ఖచ్చితంగా తప్పు చేశారు ఇది అని చెప్పేసి చూపించే ప్రయత్ చూ చూపించండి. అంటే ఏదో ఒక పేపర్లోనో టీవీల్లోనో ఇలా మనం యూట్యూబ్ ఛానల్స్లోనో ఇగో జగన్మోహన్ రెడ్డి ఇది, ఇదిగో జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి కాదు. నిజంగా తప్పు చేస్తుంటే కనుక ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎంత పెద్ద తలకాయలైనా చూపించండి, నిరూపించండి, వాళ్ళకి శిక్షలు పడేలా చేయండి. అంతేగాని రోజుకి ఇటువంటి ఇది కోరుకోవట్లేదండి. చంద్రబాబు గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ ప్రజలు కోరుకుంటుంది ఇది. సో అర్థం చేసుకుంటారనేది భావిద్దాం. Thank you so much.